తిరుమల లడ్డూ వ్యవహారంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీపై తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు చేస్తున్న విష ప్రచారాన్ని నిరసిస్తూ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీల శ్రేణులకు మంచి బుద్ధిని ప్రసాదించాలని కోరుతూ mangalagiri నగరంలోని వెంకటేశ్వర స్వామివార్ల దేవస్థానంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా mangalagiri నియోజకవర్గ సమన్వయకర్త వేమారెడ్డి, ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, ఆప్కో మాజీ చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు పాల్గొని దేవస్థానంలోని శ్రీ వెంకటేశ్వర స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కాగా పూజలు నిర్వహించే సమయంలో పోలీసులు గుడి లోపలికి వచ్చి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులను అడ్డుకోవడంతో పోలీసులకు వైసీపీ శ్రేణులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఆలయంలో కేవలం నలుగురు మాత్రమే ఉండాలని, మిగతా వైసీపీ శ్రేణులందరినీ ఆలయం నుండి బయటకు వెళ్లిపోవాలంటూ పోలీసులు ఆదేశించడంతో ఆలయం నుండి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఎందుకు వెళ్లిపోమ్మంటున్నారని, స్వామివారి దర్శనం చేసుకోవడానికి కూడా రాకూడదా అని ప్రశ్నించారు. ఈ నేపథ్యంలో పోలీసులు అక్కడి నుండి వెళ్లిపోయారు. కాగా దేవస్థానంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం దేవస్థానం వెలుపల విలేకరుల సమావేశం నిర్వహించే సమయంలో కొందరు టీడీపీ నాయకులు వాహనాలతో చేరుకుని హారన్లు మోగిస్తూ పెద్దగా శబ్దాలు చేస్తూ అడ్డుకునే ప్రయత్నం చేశారు. వాటిని లెక్కచేయకుండా సమన్వయకర్త దొంటిరెడ్డి వేమారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో mangalagiri పట్టణ అధ్యక్షులు ఆకురాతి రాజేష్, mangalagiri మండలం అధ్యక్షులు నాలి వెంకటకృష్ణ, తాడేపల్లి పట్టణ అధ్యక్షులు బురుముక్కు వేణుగోపాలస్వామిరెడ్డి, తాడేపల్లి మండల అధ్యక్షులు అమరనాగయ్య, దుగ్గిరాల మండలం అధ్యక్షులు దానబోయిన శివగోపయ్య మరియు రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ వివిధ విభాగ అధ్యక్షులు, నాయకులు, మహిళా నేతలు పాల్గొన్నారు.
ఇవాళ మా నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ కూటమి ప్రభుత్వం ఆడుతున్న దొంగ నాటకాలకి, చెప్తున్న అబద్ధాలకి, తిరుపతి లడ్డు అనే దాని మీద చేస్తున్న ఈ దుష్ప్రచారాలకి, వీటన్నిటికీ పాపము ఈ కూటమి ప్రభుత్వానికి కొంచెం ఆలోచన కలగజేయమని,
లడ్డా ఇప్పుడు ఎందుకయ్యా ఈ వద్దులే, చూపి.
ఒక మంచిగా ఆలోచించే బుద్ధి కలగజేయమని ఇవాళ మా ఎమ్మెల్సీ గారు, మా వివిధ మండలాల నుంచి, టౌన్ నుంచి వచ్చిన మా నాయకులు, కార్యకర్తలు అందరం కూడా ముక్త కంఠంతో ఇవాళ వెంకటేశ్వర స్వామిని వేడుకుంటున్నాం. స్వామి, ఇవాళ మీ పేరు మీద జరుగుతున్న ఈ దుష్ప్రచారాన్ని ఇవాళ భక్తులు, హిందూ భక్తులు మనోభావాల్ని దెబ్బతీసే విధంగా రాష్ట్రంలో కూడా దేశంలో కూడా ఈ విధమైన దుష్ప్రచారానికి వాళ్ళు చూస్తున్నాం మనం.
ఆపమన్నాడు ఎవడు?
పక్కన ఒక సైరన్ మోగుతుంది. ఇంతక దిగజారిన రాజకీయాలు ఇవాళ దేశంలో ఏ రాష్ట్రంలోనూ లేదని నా అభిప్రాయం. ఎందుకంటే మీరు భయభ్రాంతులను చేస్తేనో, మసిపూసి మారేడుకాయ చేస్తేనో వెనక్కి వెళ్ళము, వెనక్కి వెళ్ళే సమస్య లేదు. మళ్ళా మళ్ళా చెప్తున్నాం, మీ అరాచక విధానాల్ని అరికట్టాలని, మీ అరాచక ఆలోచనల్ని అరికట్టాలని. ఆఖరికి దేవుణ్ణి కూడా వదట వదలటలేదు ఆ కూటమి ప్రభుత్వం నాయకులారా. ఒకడు సనాతన ధర్మం అంటారు, ఇంకెంతకాలం మసిపూసి మారేడుకాయ చేసి ఎన్నికల్లో మీరు చెప్పిన వాగ్దానాల గురించి ఎవరైనా ప్రశ్నిస్తే దాని మీద మీరు మమ్మల్ని జనాల్ని మైమర్పించే కార్యక్రమాలను చేసి మా మీద బురద జల్లే కార్యక్రమాలను చేయటమే తప్పిస్తే, మీరు ఈ ఇరవై నెలల్లో కూడా మూడు లక్షల పదకొండు వేల కోట్లు అప్పు తెచ్చి ఏం ఉద్ధరించారు? దగ్గర దగ్గర ఆరు నెలల నుంచి మిమ్మల్ని అడుగుతున్నాం, ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేయండి నాయనా అని. ఎక్కడ చేస్తున్నారు మీరు? అరాచక పాలన చేస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం భయభ్రాంతులు చేసి లేనిపోని అభియోగాల్ని మా పార్టీ వాళ్ళ మీద మోపి ఆఖరికి ఎక్కడి నుంచి మొదలైందంటే ఇది బెజవాడ మొత్తం మునిగినప్పుడు పడవలయ్యో కొట్టుకొచ్చి కృష్ణా బ్యారేజీ మీద అడ్డం పడితే అక్కడి నుంచి మొదలైంది మీ మైండ్ గేము. ఏమని? జనాన్ని మభ్యపరిచే విధంగా అది ఎవరో మా పార్టీ వాళ్ళు వదిలేరు, అందువల్ల వచ్చి డ్యామ్కి ఏదో అయితే ప్రకాశం బ్యారేజీకి ఏదో జరిగితే పెద్ద ముప్పు వాటిల్లారని అదొక బూటకపు తంతు తీసుకొచ్చింది మీరు కాదా చంద్రబాబు నాయుడు గారు? దాని తర్వాత ఇంకొక సమస్య వచ్చినప్పుడు మీరు చేసిందేంటి? ఎవరో జత్ములాని, ఆమె ఎవరో బొంబాయి ఆమె, ఆమెను అడ్డు పెట్టి అదొక నాటకం ఆడింది మీరు కాదా చంద్రబాబు నాయుడు గారు? మీ కూటమి ప్రభుత్వం కాదా? అట్లా ప్రజల యొక్క సమస్య ఏది వచ్చినప్పుడైనా మేము ప్రజాక్షేత్రంలోకి వెళ్తున్నాం అనుకునే సందర్భంలో మీరు ఏదో ఒక దొంగ నాటకం అబద్ధం చెప్పి మా ప్రభుత్వం మీద, మా ప్రభుత్వంలో ఉన్న మా నాయకుల మీద ఏదో విధంగా బురద జల్లే కార్యక్రమాన్ని మీ కూటమి ప్రభుత్వం చేస్తుంది. ఇది మానుకోండి. మీకు మంచి బుద్ధి కలగజేయాలని ఇవాళ మేమందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా చేసే దీంట్లో మా mangalagiri నియోజకవర్గ సభ్యులందరూ, స్థానిక మా ఎమ్మెల్సీ గారు, మా ఆప్కో చైర్మన్ మాజీ, వీళ్ళందరం కూడా వివిధ మండలాల నుంచి, రెండు టౌన్ల నుంచి వచ్చిన కార్యకర్తలు, నాయకులు ఆ దేవదేవుణ్ణి మేము వేడుకుంటుంది ఏంటంటే వీళ్ళకి మంచి ఆలోచన కలగజేయమని, రాష్ట్ర అభివృద్ధి కోసం మంచి ఆలోచన చేయమని, ఈ బురదగుంట రాజకీయాలు మానుకోమని, అట్లాగే ఏదో ఒక విధంగా మసిపూసి జనానికి మారేడుకాయ చేసే విధానాన్ని మానుకోవాలని, గుడ్డ కాల్చి మా పార్టీ మీద వేసే విధానాన్ని కూడా మార్చుకోవాలని, భగవంతుడు మీకు మంచి ఆలోచన బుద్ధి కలిగించాలని ఇందు మూలంగా మీకు అందరికీ భగవంతుడిని కోరుకుంటూ రాష్ట్ర ప్రజలకి, మా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం.
mangalagiri నియోజకవర్గంలో ఈరోజు వెంకటేశ్వర స్వామి దేవాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ, కార్యకర్తలు, సోదరీమణులు అనేక మంది నియోజకవర్గాల నుంచి హాజరై స్వామివారిని వేడుకుంటున్నాం. ఆ వేడుకోవటం అంటే నిజంగా ఈ రకమైనటువంటి పరిస్థితి ఎప్పుడూ రాకూడదు. రాష్ట్ర ప్రభుత్వం హుందాగా పరిపాలన చేయాలి, అంతేగాని ఇలాంటి విషయాలు ఎప్పుడూ కూడా లడ్డూలో పంది కొవ్వు కలిసింది, చేప కొవ్వు కలిసింది, ఇలాంటి దుష్ప్రచారాన్ని వై మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద, అక్కడ పరిపాలన చేసినటువంటి ఆనాడు ఉన్నటువంటి పరిపాలకుల మీద వాళ్ళు అభియోగాలు మోపుతూ దుష్ప్రచారాన్ని చేస్తామన్నారు. ఇది ఎంత ఘోరాతి ఘోరమో ఒకసారి ఆలోచించుకోవాలి ఆ పార్టీ నాయకులు. ఇలాంటి విధానాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. కారణం ఏంటంటే నేతిలో వాళ్ళు టైంలో కూడా రెండు వందల తొంభై రూపాయలకి నెయ్యి కొన్నారు. వీళ్ళు కూడా మూడు వందల పంతొమ్మిది రూపాయలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెయ్యి నెయ్యి కొంది. వీళ్ళ టైంలో వీళ్ళు కొన్నారు, వాళ్ళ టైంలో వాళ్ళు కొన్నారు. నేతిలో కల్తీ ఉందా లేదా అనేది అధికారులు తేల్చాలి. అంతేగాని పందికొవ్వు కలిసిందని చెప్పి ప్రజల్ని ఈ రకమైనటువంటి అసలు ఎంత దుర్మార్గమైనటువంటి మాట, అసలు వాళ్ళ నోటికి ఎట్లా వస్తుందో ఇలాంటి మాటలు అసహించుకుంటున్నారు మీ పార్టీని.
మీ నాయకులను కూడా అసహించుకుంటున్నారు. అలాంటి మాటలు మాట్లాడకూడదు. వాస్తవాల్ని లేకపోతే నిలదీయండి. పార్టీలో తప్పు జరిగితే ఏదైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని నిలదీసి మాట్లాడండి. అంతేగాని ఈ దుర్మార్గమైనటువంటి దుష్ప్రచారాన్ని చేయటం సిగ్గుసేటు పార్టీకి కూడా. నాయకులకు మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, అలాంటి మాటలు మాట్లాడొద్దని చెప్పి వెంకటేశ్వర స్వామిని ఏడుకుంటున్నాం వేడుకుంటున్న పరిపాలనా విధానాలు ఇవన్నీ కూడా ఈ మరి ప్రజలు చూస్తా ఉన్నారు, ఏం జరుగుతుందో చూస్తా ఉన్నారు. వాస్తవాల్ని మభ్యపెట్టి మాట్లాడేటటువంటి పరిపాలన విధానం ప్రజలెప్పుడు కూడా సహించరు. నిజాలు మాట్లాడాలి, నిజాలు చెప్పాలి, ప్రజలు అర్థం చేసుకుంటారు, మీ పార్టీని గౌరవిస్తారు. అంతేగాని ప్రతిపక్ష పార్టీల మీద లేనటువంటి అభూత కల్పమైనటువంటి ఇలాంటి మాటలన్నీ కూడా మాట్లాడి తప్పుదోవ పట్టిస్తామంటే ఎవ్వరూ కూడా సహించరు, మీకే బుద్ధి చెబుతారని చెప్పి సందర్భం.
బయట పోవాలి, ఇక్కడ ఎవరు ఉండకూడదు. మరి బయట పోదండి. ఏమండి, పర్మిషన్ లేదు ఈవెంట్కి, ఓకేనా? బయట పోదండి దయచేసి. బ్రదర్, బయట పోండి, బయట పోండి, బయట వస్తే బయట పోవాలి, బయట పోండి.
జనం ఉన్నారు. అది గుడి ఆవరణలో ఉండకూడదండి. ఏదండి, ఏముంది పర్మిషన్? మేమేం చేసాం నిజం చెప్పండి మీరు. అంటే గుడికి ఎంతమంది ఎందుకు వచ్చారన్నమాట? ఇది వెళ్తామండి, జనం అంతా ఫుల్గా ఉన్నారు.
గుడికి వస్తే క్యూ లైన్ నుంచి మనం దర్శనం చేసుకోవాలి. ఇక్కడ గుంపులు గుంపులుగా ఉండకూడదు, ఇక్కడ గుంపులు గుంపులుగా ఉండకూడదు.
మీరు వెనక తిరిగి చూడండి ఒకసారి. గుంపులు ఉండకూడదు గుళ్ళో. ఏదండి, ఏ రూల్ ప్రకారం ఉందండి గుళ్ళో? గుళ్ళో గుంపులుగా లేకుండా ఎట్టుంటారండి? ఒక్కొక్కరు ఎట్టుంటారు?
గుంపులు గుంపులుగా చేయకూడదు. వచ్చి మీరు
గుళ్ళో దర్శనానికి వచ్చిన వాళ్ళు క్యూ లైన్ కాకుండా ఉన్నారండి. క్యూ లైన్ అంతా ఫుల్. అదిగో చూడండి ఒకసారి.
నిల్చోండి, నిల్చోండి, పోండి. ఇక్కడ కాదు, నిల్చోండి, పోండి, వెళ్ళి.
మీరు ఎందుకు మీరు ఎందుకు నెడతారు? ఆగండి, ఆగండి, నెడతాం. గుళ్ళోంచి ఎందుకు మాట్లాడుతున్నారు మీరు?
మీకు తెలుసు పర్మిషన్ లేదు. పూజ చేసుకుని నలుగురు ఉంటారు లోపల, మిగతా బయట
గుళ్ళోంచి బయటకు వెళ్ళమంటానికి ఏం రైట్ ఉందండి అసలు?
గుళ్ళోంచి మళ్ళీ
ఎందుకు ఉండకూడదండి? అక్కడ కాదు, బయటికి వెళ్ళిపోండి అంటే ఏంటది? ఎవరు ఎవరిని కావాలని ఆపుతున్నారని అర్థం కావట్లా.
మీరు దర్శనం కోసం వస్తే క్యూ లైన్ ఉంచండి, ఓకేనా?
లేకపోతే ఏమన్నా గుళ్ళో రాకూడదు అని చట్టం ఉంటే చెప్పండి అది కూడా.
మేము అది తల్లేదండి, మీరు దర్శనం కోసం వస్తే క్యూ లైన్ ఉంచండి. ఇలా గుంపులు
కాదు రాజు, కరెక్ట్ కాదు. బయటికి వెళ్ళండి, బయటికి వెళ్ళండి అంటే ఏంటిది?
మరి బయటకు వెళ్ళండి, బయటకు క్యూ లైన్ ఉంచండి, పోండి.
ఎందుకు? ఇదిగో క్యూ లైన్ చూడండి.
క్యూ లైన్.